బిగ్ బాస్ సీజన్ 9 లో తీసుకోవాలి అని కూలి బిడ్డ అయిన మల్టీస్టార్ మన్మథ రాజా ఆదివారం రోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. సినిమా అయిపోయాక రివ్యూస్ లో మినిమం డిగ్రీ చేసి ఉండాలి అనే డైలాగ్ లో ట్రెండింగ్ లో ఉన్న మల్టీ స్టారర్ మన్మథ రాజా తనను hero Nagarjuna Bigg Boss team గుర్తించి ఒక్క అవకాశం ఇవ్వాలని ఆవేదన వ్యక్తం చేశారు. తను డ్యాన్సులు, డైలాగులు, యాక్టింగ్ చేసే సత్తా నాకు ఉంది. డబ్బు ఉన్న వాళ్లకు, ఫేమస్ అయ్యి డబ్బులు సంపాదించుకున్న వారికి కాకుండా కూలి బిడ్డ అయిన మల్టీస్టార్ మన్మథ రాజాకు అవకాశం ఇవ్వాలని కోరారు.
Bigg Boss, Bigg Boss, please Bigg Boss, Bigg Boss season 9కి నాకు అవకాశం ఇవ్వాలి బిగ్ బాస్.
దయచేసి సునీల్ని బిగ్ బాస్ షోకి తీసుకెళ్ళాలి.
ప్లీజ్ బిగ్ బాస్, దండం పెడతా బిగ్ బాస్, కాలు బిగ్ బాస్, ఇవ్వండి బిగ్ బాస్. జై బిగ్ బాస్, జై జై Bigg Boss, please Bigg Boss. నా పేరు మల్టీస్టార్ మన్మధరాజా, సినిమా యాక్టర్. అతి త్వరలో బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అవుతుంది. కామన్ మ్యాన్ కూడా అవకాశం ఉంది. అందు గురించి కామన్ మ్యాన్ కోటా కింద నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఇందిరా పార్క్ కాడ నిరాహారదీక్ష చేస్తున్నా. మీరు అందరు సపోర్ట్ చేయాలని చెప్పేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. ప్లీజ్ బిగ్ బాస్, దండం పెడతా బిగ్ బాస్. మీరు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, నాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటున్నాను సార్. Please request.